పద్మారావు దౌర్జన్యం, పద్మారావు దౌర్జన్యం, పద్మారావు దౌర్జన్యం,
కాంగ్రెస్ కార్యకర్తలు సికింద్రాబాద్ కార్యకర్తలు కృషి చేస్తే నిన్న నువ్వు కళ్యాణ లక్ష్మి చెక్కులో చెక్కులు ఇస్తున్న దాంట్లో బుక్కలు ఇరగొడతా అన్నావు. నువ్వు అసలు నువ్వు అసలు రౌడీవా లే ఎమ్మెల్యేవా? నువ్వు ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధివా?
పద్మారావు దౌర్జన్యం, పద్మారావు దౌర్జన్యం.
కార్యకర్తల మీద గాని, సికింద్రాబాద్ ప్రజల మీద గాని, సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ అతని కొడుకులు గాని దౌర్జన్యం చేయటం గాని చేస్తే చూస్తూ సహించేది లేదని, ఇప్పటి వరకు అణిగిమణిగి ఉన్నామని, వారి ఆగడాలకు ఇక ప్రజలు, కాంగ్రెస్ కార్యకర్తలు సైతం తిరుగుబాటు చేసే రోజులు దగ్గర పడ్డాయని సికింద్రాబాద్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన ఆదం సంతోష్ కుమార్ హెచ్చరించారు. తన నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ను తీవ్రంగా విమర్శించారు. సికింద్రాబాద్ ప్రజలు ప్రేమతోటి గెలిపించారని, అలాంటి వారిపైనే అడ్డగుట్టలో గురువారం చెక్కులు పంపిణీ చేస్తూ ప్రజలను బొక్కలు ఇరగగొడతానని హెచ్చరించటం ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసిన విధంగా ఉందని, ఇలాంటి పదాలు మాట్లాడవద్దని ఆయన హెచ్చరించారు. రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో అన్ని స్థానాలు కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందని, బీఆర్ఎస్ ను భూస్థాపితం చేస్తామని హెచ్చరించారు.
రోజు పార్టీని మార్చి కండువాలు మార్చి నువ్వు పోయి ఆ రోజు నీ కాంగ్రెస్ కార్యకర్తలు సికింద్రాబాద్ కార్యకర్తలు కృషి చేస్తే నిన్న నువ్వు కళ్యాణ లక్ష్మి చెక్కులో చెక్కులు ఇస్తున్న దాంట్లో బుక్కలు ఇరగొడతా అన్నావు. నువ్వు అసలు నువ్వు అసలు రౌడీవా లే ఎమ్మెల్యేవా? నువ్వు ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధివా లేకపోతే నువ్వు ఏం రౌడీవా? నీ భాష ఏంది? అంటే నువ్వు అనుకునేది వేరేలో చేత కదని కాదు, కానీ మేము ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య పద్ధతిలో కాంగ్రెస్ అంటే ప్రజాస్వామ్య పద్ధతిలో నడిచేవాళ్ళం. కాబట్టి మరొక్కసారి చెప్తున్నా, నీ యొక్క భాష మార్చుకోవాలి. నువ్వు భాష మార్చుకుంటే పద్ధతిగా ఉంటుంది. లేదా నిన్ను సికింద్రాబాద్లో అడుగు పెట్టనీయము. ఇప్పటిదాకా ఒక లెక్క ఉండే, ఇద్ద ఇద్దట మీద ఇంకొక లెక్క ఉంటుందని నేను ఆయనకు సమాధానం చెప్తున్నా. మరి అదే కాకుండా మరి ఈరోజు మా ఒక్క ప్రభుత్వ ప్రభుత్వ చెక్కులు అంటే మా ఒక్క ప్రభుత్వ చెక్కులు కళ్యాణ లక్ష్మి చెక్కులు కానివ్వండి, మరి ఇతర ఇతర చెక్కులు కానివ్వండి, ఏదైతే మా ప్రభుత్వం మా టీఆర్ఎస్ అని అంటారు. మా టీఆర్ఎస్ మీ ఎక్కడిదయ్యా? మా ప్రభుత్వం ఇచ్చిన ఫండ్స్తోని నువ్వు చెక్కులు పంచుకుంటా మరి ఈరోజు ప్రోటోకాల్ గుర్తుకొస్తుందా నీకు? మా మా కార్యకర్తలు ఏమన్నా నీకు చెక్కులు పంచుతామని అని అంటున్నా? పార్టిసిపేట్ అవడం ధర్మంగా ప్రజాస్వామ్యంలో ధర్మం లేదా? పార్టిసిపేట్ కానీ కానీ ఉంది కదా. నీ కొడుకుల్లాగా మా మా ఒక్క కార్యకర్తలు చెక్కులు అడుగుతారు. నిన్నగాక మొన్న నాలుగు రోజుల కింద మరి చెక్కులు పంచారు. ఆయన ఓ మీ కొడుకులు ఎవరయ్యా?
నీ కొడుకులు ఎవరు? నీ కొడుకులని మరి ఇప్పుడే నీ కొడుకులని చెక్కులు ఇస్తున్నావు. ఏం అధికారం ఉంది నీ కొడుకులకు చెక్కు చెక్కులు పంచడానికి ఇక్కడ కాన్స్టిట్యున్సీలో? నువ్వు పంచు, మేము వద్దంటలేం. మా ఒక కార్యకర్తల మీద దౌర్జన్యం చేస్తున్నావు నువ్వు. ఇద్దరు ఇద్దరు మీదట నువ్వు ఇప్పుడు ఏదైతే అడ్డగుట్ట అడ్డగుట్టలో మరి అడ్డగుట్ట నా గడ్డ, ఏ గడ్డయా నువ్వు? ఎం మొన్న అసెంబ్లీ ఎలక్షన్ జరిగింది. అసెంబ్లీ ఎలక్షన్కి మరి ఎంపీ ఎలక్షన్కు ఆరు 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 నెలలు ఆరు నెలలు డిఫరెన్స్. ఆరు నెలలలో పట్టనే నీకు ఈ సికింద్రాబాద్ ప్రజలు మరి నీకు డిపాజిట్ కోల్పోయినావు. నీకు మూడో స్థానానికి నిన్ను సికింద్రాబాద్ ప్రజలు మూడో స్థానానికి పంపించారు. ఇంకా కూడా నువ్వు అధిక అధికారంలో ఉన్నావని అనుకుంటున్నావు. అధికారంలో లేవు నువ్వు. నువ్వు ఒక సామాన్య ఎమ్మెల్యేవే, నువ్వు మంత్రి కాదు, లేకపోతే డిప్యూటీ స్పీకర్ కాదు, నువ్వు ఖాళీ ఎమ్మెల్యేవే. దానికి దృష్టిలో పెట్టుకోండి. ఇంకా నీ అధికారం నడవది, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి మేమేం చెప్పానంటే నీకు మూడో స్థానం ఇచ్చారు. మరి అడ్డగుట్టలో ఎప్పుడు నువ్వు చెప్పుకుంటావు ఏమని అడ్డగుట్టలో నా నా ఓట్ బ్యాంక్ అని. అడ్డగుట్టలో అదే ఓట్ బ్యాంక్ మరి మన నీ పార్లమెంట్ ఎలక్షన్లో మరి నీకు మూడో స్థానం పంపించారు. ఎందుకే? కాంగ్రెస్ పార్టీ లీడింగ్ వచ్చింది అడ్డగుట్టలో. మొత్తం కాంగ్రెస్ పార్టీ ఐదుటికి ఐదు డివిజన్లో లీడింగ్ వచ్చింది. మరి అదే కాకుండా.